దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో, ఈ ఆదివార దినాన దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నటువంటి నీతోనే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని మందిరాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే ఆయన కూడా నీ జీవితంలో నీకు రావాల్సినటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని నిర్లక్ష్యం చేసేటువంటి వాడిగా ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఆయన యొద్దకు నువ్వు వచ్చినట్లయితే, ఆయన నీ యొద్దకు వచ్చి నీకున్నటువంటి ప్రతి సమస్యల్లో నుంచి ఆ దేవాది దేవుడు నిన్ను విడిపించేటువంటి వాడిగా ఉన్నాడు. కనుక ఇక నుంచైనా దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయకుండా మనం దేవుని మందిరానికి వెళ్ళేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. అయ్యా, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారో వారందరి జీవితాల్లో మీ కార్యాన్ని నెరవేర్చండి ప్రభా. ఇంకా మీ మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే ఇక నుంచైనా మీ మందిరానికి భయభక్తులు కలిగి మీ మందిరానికి వెళ్ళేటువంటి వారిగా ప్రతి ఒక్కరి జీవితాల్లో మీ కార్యాన్ని నెరవేర్చమని, అయ్యా వారందరికీ మంచి మనసుని, మంచి జ్ఞానాన్ని, ఆలోచన మీరు అనుగ్రహించమని, ప్రతి బిడ్డను మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ మీ కృపనే కోరుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.